హాయ్ అండి. అలాగే బ్లాక్ ఆయిల్ గ్రీన్ ఆయిల్ గురించి ఫస్ట్ వీడియోలో ఆయిల్ రాసుకుంటూ చెప్పాను కదా. ఇది బ్లాక్ ఆయిల్. డబ్బానైతే ఊపి రాయాలి, లేదంటే అడుగున మడ్డిలాగా పేరుకుపోయి ఉంటుంది. దీంట్లో ఆయిల్ అనేది వేరేగా యాడ్ చేయకూడదు అసలుకి, ఓకేనండి. ఆ డబ్బాని ఊపి రాయాలి. అది ఆయిల్ అయితే రంగులు రంగులు ఊసరవెల్లి రంగులు మారినట్టు మారుతూ ఉంటుంది అనమాట. అంటే నల్లగా వస్తుంది, ఎర్రగా వస్తుంది, తెల్లగా వస్తుంది, నీళ్ళు నీళ్ళుగా వస్తుంది, దాంట్లో వాటర్ కలిపినట్టుగా వస్తుంది, చాలా రకాలుగా మారుతూ ఉంటుంది అనమాట. అలాగే హెయిర్ ప్యాక్ ఏమేమి వేయాలి అని అంటే ఎక్కువ ఎక్కువ ఐటమ్స్ అయితే కాదండి. మందారాకు మందారాకు పౌడర్ దొరికినా పర్లేదు, లేదు మీకు ఒకవేళ చెట్లు ఉన్నాయి అని అనుకుంటే కనుక మందారాకుని ఎండపెట్టి పౌడర్ చేసుకోండి. ఎండలో అయితే ఎండబెట్టొద్దు, ఫ్యాన్ గాలికి మాత్రమే వాడుకోవాలి. ఒక్క పూట మాత్రమే ఎండలో పెట్టండి. అవి మందారాకు పెరుగు రెండు కలిపి హెయిర్ ప్యాక్ వేయండి. ఒక అర్ధ గంట ఉంచుకుంటారా, గంట ఉంచుకుంటారా, రెండు గంటలు ఉంచుకుంటారా అనేది మీ ఇష్టం. తర్వాత అలా మీరు ఏదైతే షాంపూ వాడుతున్నారో అది వాడండి. షాంపూ కూడా చాలా వరకు తక్కువే పట్టిద్ది. లేదు తలంతా పౌడర్ లాగా వస్తుంది మాకు, అలా వద్దు మందారాకు అని అనుకుంటే కనుక ఏం చేస్తారంటే మందారాకులు వాటర్ వేసి అందులో మరిగించండి. అంటే మీకు ఎంతైతే పడుతుందో అంత తలకి, లేదు ఇంకొంచెం ఎక్కువైనా పర్లేదు. ఇప్పుడు ఒక రెండు మగ్గులు నీళ్ళు తీసుకున్నారనుకోండి, ఒక గుప్పెడు రెండు గుప్పెళ్ళు మందారాకులు తీసుకోండి. తీసుకొని ఈ మందారాకులను అందులో వేసి బాగా మరిగించండి. బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత అలా అవి చల్లారిపోయాక వడకట్టుకొని ఒక బాటిల్లో పోసుకున్న ఒక డబ్బాలోనో ఒక బాటిల్లోనో పోసుకోండి. మీరు ఎప్పుడైతే అంటే సాయంత్రం తలస్నానం చేస్తారా, ఉదయం తలస్నానం చేస్తారా అనేది మీ ఇష్టం. ఒకవేళ పొద్దున్నే తలస్నానం చేయాలనుకున్నప్పుడు నైట్ అలా కాచి అది వడకట్టుకొని ఒక డబ్బాలో పోసుకోండి. తర్వాత అలా మీరు స్నానం చేసేటప్పుడు అందులో షాంపూని, మీరు ఏ షాంపూ అయితే వాడుతున్నారో షాంపూని యాడ్ చేసుకోండి. లేదు షాంపూ కూడా అవసరం లేదు అని అనుకుంటే కుంకుడుకాయలు మందారాకు రెండు కలిపి ఉడకబెట్టండి. కుంకుడుకాయలు నేనైతే కొంచెం ముందే నానబెట్టేసేయండి. నానబెట్టిన తర్వాత అలా అవి గింజలు తీసి, గింజలు తీసినా పర్లేదు తీయకపోయినా పర్లేదు, నలకొట్టిన తర్వాత అలా ఒక అర్ధ గంట సేపు కానీ అలా పావు గంట సేపు కానీ నానబెట్టండి. నానబెట్టాక మందారాకులు ఇవి రెండు కలిపి ఒక అరగంట మరిగించండి. బాగా మరగాలి. ఎంత మరిగితే అంత చిక్కదనం వస్తుంది అనమాట. అలా కూడా తలస్నానం చేయొచ్చు. అంటే మందారాకు పెట్టుకుంటే ఏంటంటే తలంతా చుండ్రులాగా పౌడర్ లాగా ఈపులు కానొచ్చినట్టుగా కానొస్తుంది. కొంతమందికి నచ్చట్లేదు అది. ఓకేనండి. అంటే ఆఫీసులకి వాళ్ళ ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి ఏంటంటే టైం సరిపోవట్లేదంట, అందువల్ల మేము ప్యాక్ వేసుకోలేకపోతున్నాము అని అంటున్నారు. వారంలో ఒక రోజు రెండు రోజులు సెలవు వస్తుంది కదా మీకు, అలా సెలవు వచ్చినప్పుడు అయితే ఈ పని చేయండి. ముందే అన్ని కాగబెట్టేసుకొని ఒక బాటిల్లో పోసుకోండి, ఉంటుంది, పాడైపోదు, మూడు నాలుగు రోజుల వరకు ఉంటుంది. లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మీరు తలస్నానం చేయడానికి ఒక అరగంట గంట ముందు బయట ఈ లోపల ఆరిపోతుంది కదా కూలింగ్ అయినా, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది, రెండు వారాలైనా ఉంటుంది. అలా మరిగించి బాటిల్లో పోసుకుంటే. ఓకేనండి. అర్థమైందా నేను చెప్పింది? అర్థం కాకపోతే అడగండి, మళ్ళీ చెప్తాను. అలా అని చెప్పేసి అయితే చెప్తాను కదా అన్నానని ఫోన్లు మెసేజ్లు అయితే చేయమాకండి, వీడియో రూపంలోనే చెప్తాను. ఓకేనా? లేదు ఫ్రెష్ ఆకులు దొరుకుతాయి అనుకుంటే మీకు ఓపిక ఉంటే, జుట్టు మీద శ్రద్ధ ఉంటే కనుక మందారాకు, వేపాకు, గోరింటాకు మూడు కలిపి మిక్సీ పట్టండి. జోరు జోరుగా పట్టండి. అందుట్లో పెరుగుంటే పెరుగైనా వేసుకోవచ్చు. జోరు జోరుగా పట్టిన తర్వాత అలా తలంతా పెట్టండి. కుదుల నుంచి చివర్ల వరకు పెట్టండి. ఏ ప్యాక్ అయినా అంతేనండి, కుదుల నుంచి చివర్ల వరకు పెట్టాలి. పెట్టి ఒక గంట కానీ రెండు గంటలు కానీ ఉంచుకొని తలస్నానం చేయండి. మీరు ఏ షాంపూ అయితే వాడతారో అదే షాంపూతో చేయండి. జుట్టు అనేది నిజంగా వారానికి రెండు సార్లు కానీ ఒకసారి కానీ ట్రై చేయండి. అలా అలా ప్యాక్ వేసిన తర్వాత మళ్ళీ బ్లాక్ ఆయిల్ కానీ గ్రీన్ ఆయిల్ కానీ వాడండి. బ్లాక్ ఆయిల్ వాడేవాళ్ళు ఖచ్చితంగా మందారాకు, వేపాకు, గోరింటాకు ఈ మూడు ప్యాక్ అయితే వెయ్య మూడు కలిపి అయితే ప్యాక్ వేయాల్సింది. అలా వేస్తేనే మీ జుట్టు పెరగడం అనేది ఉంటుంది. అలా ఎన్ని నెలల్లో పెరుగుతుంది అని అంటే ఆరు నెలల నుంచి సంవత్సరం లోపు కొంచెం కొంచెంగా పెరిగిద్ది, ఒకేసారిగా అయితే కాదు. ఇంకా మీరు ప్యాక్ బాగా అంటే వారానికి రెండు సార్లు అలా వేసి జుట్టు మడతేసి పెట్టి తలస్నానం చేసేటప్పుడు కూడా అంటే మరీ పొడి తల మీద కాకుండా, తలస్నానం చేసి వచ్చాక మరీ పొడి తల మీద కాకుండా తడి తల మీద కాకుండా కొంచెం ఆరి ఆరినట్టుగా ఉండదు చూసారా, అలాంటప్పుడు తల చిక్కు తీసి జుట్టు ఆరబెట్టుకోండి. తడి తల మీద జుట్టు గబగబా దూతూ ఉంటే చాలా ఊడిపోయింది. అలాగే తల బాగా ఆరిపోయిన తర్వాత కూడా చిక్కు తీస్తూ ఉంటే మనకి జుట్టు అంతా నొప్పి వచ్చేస్తుంది, ఎక్కువ ఊడిపోయింది. అలా కాకుండా కొంచెం లైట్గా తడిగా ఉన్నప్పుడు జుట్టు చిక్కు తీయాలి. ఇలాంటివన్నీ మీరు పాటిస్తే సంవత్సరం తిరిగేలోపు మీ జుట్టు నిజంగా పెరుగుతుంది. నిజంగా నిజం చెప్తున్నాను నేను. నాకైతే జుట్టు లేక నేను చాలా ఇబ్బందులు పడ్డాను. అలాగే చాలా మాటలు కూడా పడ్డాను. నన్ను చాలా వరకు గొర్రె జుట్టు అనే పిలిచేవాళ్ళు మా ఊర్లో అయితే. గొర్రెతో ఒక బెత్తడు అని చెప్పేసి ఎగతాళి చేసేవాళ్ళు మా ఇంట్లో వాళ్ళు కూడా, మా చుట్టుపక్కల వాళ్ళు అందరూ. మీరు నిజంగా శ్రద్ధగా పాటిస్తే, నేను చెప్పినవన్నీ వాడి మీరు ఇవన్నీ ప్యాకులు వేస్తూ శ్రద్ధగా పాటిస్తే సంవత్సరం తిరిగేలోపు మీ జుట్టు పెరగకపోతే అడగండి నన్ను. ఇంకొక విషయం, బ్లాక్ ఆయిల్ వాడుతూ కూడాను ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతుంది అని అనుకుంటే అది ఆపేసి గ్రీన్ ఆయిల్ ఆర్డర్ పెట్టుకొని గ్రీన్ ఆయిల్ వాడండి. హెయిర్ ఫాల్ కంట్రోల్ అయింది అని అనుకున్నప్పుడు మళ్ళీ ప్యాక్ వేసి ఆ తర్వాత బ్లాక్ ఆయిల్ కంటిన్యూ చేయండి. ఓకేనా? రెండు కలిపి వాడతాము అని అంటే వాడకూడదు, అలాగే రెండు కలపకూడదు. మెడిసిన్స్ వాడే వాళ్ళు అయితే మాత్రం బ్లాక్ ఆయిల్ అసలు వాడొద్దు, గ్రీన్ ఆయిల్ వాడండి. గ్రీన్ ఆయిల్ ఒక బాటిల్ రెండు బాటిల్ వాడాక అప్పుడు బ్లాక్ ఆయిల్ వాడండి. అలాగే వయసుతో సంబంధం లేదండి మా ఆయిల్ వాడటానికి. ఇంకొక విషయం ఏంటంటే సైడ్ ఎఫెక్ట్లు ఏమైనా ఉంటాయి అంటే ఏమీ ఉండవు, ఇంట్లో న్యాచురల్గా తయారు చేసేదే. ఇంతకుముందు అయితే ఆయిల్ తక్కువ రేటుకి అమ్మాను, కానీ ఇప్పుడు కొబ్బరికి వాటికి పెరిగిందని చెప్పేసి అయితే రేట్లు పెంచారు. అందువల్ల నేను కూడా ఆయిల్ రేట్లు పెంచాను. టూ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ డైరెక్ట్గా వచ్చి తీసుకుంటే నాలుగు వందల అరవై రూపాయలు పడిద్ది. మీరు ఇంకా ఏపీ అయితే ఒక రేటు, తెలంగాణ అయితే ఒక రేటు, కర్ణాటక, మహారాష్ట్ర, బెంగళూరు ఇటువైపు అయితే ఒక రేటు. ఇది నా హెయిర్ చిక్కు తీస్తే ఊడిన జుట్టు, ఎంత జుట్టు ఊడింది. మూడు రోజులు అవుతుంది నేను తలస్నానం చేసి జుట్టు విప్పతీయకైతే. నా జుట్టు ఊడదా అని అంటే ఎందుకు ఊడదు, ఊడిద్దండి. ఎంత ఊడింది మూడు రోజులకి తలస్నానం చేసి ఇప్పుడు ఆయిల్ పెడితే. అలాగే ఏ విషయంలో అయినా సరే నేను మిమ్మల్ని మోసం చేసి ఆయిల్ అంటకట్టాల్సిన అవసరం అయితే లేదండి. మీకు నచ్చి మీరు ఇష్టంగా తీసుకోండి, నిజంగా నమ్మకంతో వాడండి. రిజల్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే నాతో ఉన్న వాళ్ళ జుట్టు ఎందుకు పొడుగ్గా లేదని చెప్పేసి అడుగుతున్నారు. కారణం నేను చెప్తాను. ఇంతకుముందు చాలా వీడియోల్లో చెప్పాను, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుందండి. ఇప్పుడు నాకు వచ్చేసేమో హెయిర్ ఫాల్ అవుతుంది, నాకే కాదు థైరాయిడ్, షుగరు, ఇతర జబ్బులు అవి ఉన్నా కూడాను మెడిసిన్స్ వాడటం వల్ల హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది. హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది కాబట్టి చాలా వరకు నా దగ్గర వాడేది గ్రీన్ ఆయిలే. అలాగే జుట్టు చూసిన వాళ్ళు మీది సౌరమా అని అడుగుతున్నారు. సౌరం ఇప్పుడు మీరే చూసి చెప్పండి, నిజమేందా? నిజమైన జుట్టే కదా, సౌరం పెట్టారా, రెండు ఇగ్గులు పెట్టుకోపోయా, రెండు సౌరాలు పెట్టుకోపోయావా అని చెప్పేసి అడుగుతూ ఉంటున్నారు కొంతమంది వీడియోల్లో. నాకు చాలా వీడియోలు ఉన్నాయి, చెక్ చేయండి.
ఆయిల్ కావాలనుకుంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, ఎలా ఆర్డర్ పెట్టుకోవాలనేది లింక్ కూడా షేర్ చేస్తాను. దాంట్లో ఏంటంటే ఆయిల్ ఎలా వాడాలి, ఎలా రాసుకోవాలి, ఏ ప్యాక్ వేయాలి, ప్రతి ఒక్కటి అందుట్లో కూడా ఉంటుంది. అలాగే ఊరిని బట్టి రేట్ అండి. డైరెక్ట్గా వచ్చి తీసుకుంటేనేమో నాలుగు వందల అరవై రూపాయలు, ఏపీకి అయితేనేమో ఐదు వందల ఇరవై, తెలంగాణకైతే ఐదు యాభై, కర్ణాటక, మహారాష్ట్ర అటువైపు, బెంగళూరు అటువైపు అయితేనేమో ఆరు వందలు. అలా పిన్ కోడ్ బట్టి రేట్లు అనేది మారుతూ ఉంటాయి. Online payment, cash on delivery option అయితే లేదండి. మనీ పే చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి.
అలాగే మా ఊరు వచ్చేసి జగ్గయ్యపేట, ఎన్టీఆర్ జిల్లా. ఎవరైనా సరే డైరెక్ట్గా వచ్చి తీసుకుంటాము అని అంటే తీసుకోండి, కానీ వీడియో చూసి రండి. వీడియో చూడకోకుండా ఇక్కడికి వచ్చేసి గంటల గంటలు వ్యవహారం పెట్టేసి అలా వెళ్ళొద్దండి. టైం పాస్గా మాత్రం అస్సలకి రావద్దు. అలాగే ఎవరైనా మెసేజ్ చేసే వాళ్ళకైనా ఇంటికి వచ్చే వాళ్ళకైనా నేను ఒకటే చెప్తున్నాను, ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదింటిలోపు మాత్రమే రిప్లై ఇస్తాను, ఓకేనా? నేను లేట్గా స్పందిస్తానేమో కానీ మోసం మాత్రం చేయను ఎవరిని కూడాను. మెసేజ్లకి వాటికైతే లేట్గానే రిప్లై ఇస్తాను. ఫోను ఆయిల్ కాచేటప్పుడు ఏంటంటే ఫోన్ అనేది చూడను, ఎందుకంటే ఆయిల్ చేతితో పట్టుకోలేము కాబట్టి. కొంతమంది అర్థం చేసుకుంటారు, కొంతమంది వెంటనే మెసేజ్లు అలాగే కామెంట్లు పెట్టేస్తూ ఉంటారు, ఇలా నిజం కాదు ఫేకు అని చెప్పేసి. మా పూర్తి అడ్రస్ అయితే జగ్గయ్యపేట, ఎన్టీఆర్ జిల్లా, వైఎస్ఆర్ సర్కిల్ నుంచి స్ట్రైట్ రోడ్డు, ఒకటే రోడ్డు వస్తే రెండు స్టైల్ బిల్డింగ్, పింక్ కలరు షాపులు ఉంటాయి. ఆ షాపుల దగ్గరే మా ఇల్లు. అలాగే మొన్న కొంతమంది ఏం చేశారంటే ఒక మూడు స్కూటీల మీద ఇద్దరిద్దరు ఆడవాళ్ళు వచ్చి టైం పాస్గా అన్నీ అడిగేసి వెళ్ళిపోయారు. నేను అప్పుడు ఆయిల్ కాస్తున్నాను అలా అని చెప్పేసి ఆయిల్ ఆపలేను, వాళ్ళని నుంచోపెట్టలేను, అలా లోపల పిలవలేను. అసలుకి అలాంటప్పుడైతే నాకు చాలా బాధ అనిపించింది. వాళ్ళు పోనీ తీసుకున్నారంటే తీసుకోలేదు, దాదాపు అలా గంట సేపు అయినా సరే మాట్లాడి వెళ్ళిపోయి ఉంటారు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుంటామని అన్నారు. ఇంటికి పిలిస్తే ఇలా ఉంటుందన్నమాట. అందుకని ఇంటి దగ్గర ఎవరికైనా సరే ఇవ్వాలి అని అంటే అలా అనిపిస్తూ ఉంటుంది. ఎవరు నిజమో ఎవరు అబద్ధమో ఏం తెలియదు. వస్తారు, ఎవరిని పెడతారు, వెళ్ళిపోతారు. వీడియో పెడతానా హాయ్ పెడతారు. హాయ్ అని పెట్టినప్పుడు వీడియో లింక్ షేర్ చేస్తాను, ఎలా వాడాలి, ఆ రేట్ ఎంత అని చెప్పేసి మొత్తం చెప్పినా కూడాను వీడియో చూడరు. డైరెక్ట్గా వచ్చి తెలుసుకుందాం కదా అని చెప్పేసి, ఎలా వచ్చాం కదండి, డైరెక్ట్గా వచ్చినప్పుడు మీరు సమాధానం చెప్పాలి కదా అంటారు. అలా రోజుకి ఎంతోమంది వస్తూ ఉంటారండి. అలా ఎంతసేపు అని చెప్పుకుంటూ వెళ్ళిపోతాము. ఇంకా వేరే పనులు ఏమీ ఉండవా? ఉంటాయి కదా, ఎందుకని అర్థం చేసుకోరో తెలియదు. అదేమంటారు, ఓ పెద్ద నువ్వే బిజినెస్ చేస్తున్నావులే అమ్మ, అలా అమ్ముతున్నావులే అని అంటారు. నిజంగా నిజాయితీగా ఉండేవారిని ఎవరూ నమ్మరు, మోసం చేస్తారు చూసారా. యాడ్స్ చూపించి, హెయిర్ చూపించి, ఒకళ్ళ హెయిర్ చూపిస్తారు, ఇంకొక టిప్ చెప్తారు. నా టిప్పులు కూడా చాలా మంది యూట్యూబ్లో చూపిస్తున్నారు ఇప్పుడు చూడండి, అవన్నీ కూడా నేనే చూసి చెప్తున్నా అంటున్నారు, కానీ కాదు, నా టిప్లే వాళ్ళందరూ అలా చూపిస్తూ ఉన్నారు. వాళ్ళు వీడియోలో చూపిస్తూ ఉంటారు, నేను నోటితో చెప్తూ ఉంటాను, అదే తేడా. మెంతులని కలబందని, అవి మెంతులు ఒకటి కలబంద ఒకటి అందరికీ సెట్ అవ్వవు, కొంతమందికే సెట్ అవుతాయి. అవి ఒకసారి ప్యాక్ వేసినప్పుడు తెలుస్తుంది. ఆయిల్ అయినా సరే ఆ రెండు అందరికీ సెట్ అవ్వండి, కొంతమందికే సెట్ అవుతాయి. కొంతమంది ఏంటంటే కలబంద మెంతులు వేసి కాసుకుంటున్నామండి మేము అని అంటారు. గుంటగలగర ఇవి మూడు కూడాను వందలో ఒక ఇరవై మందికి అయితే సెట్ అవ్వదు, మిగతా ఎనభై మందికి అయితే సెట్ అవుతుంది. అది వాడితే కానీ తెలియదు అనమాట. అన్నీ చెప్పానా, ఇంకేమైనా మర్చిపోయానంటారా చెప్పండి. జడైతే ఇలా ముడి వేసేస్తాను నేను ఎక్కువగా, తర్వాత రబ్బర్ బ్యాండ్ పెడతానండి. ఇది నా జుట్టు కూడా చాలా వరకు ఊడిపోయింది మెడిసిన్స్ వల్ల. మెడిసిన్స్ వాడేటప్పుడు ఎవరికైనా సరే హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగానే అవుతుంది. అలాగే నాకు బాగా టైఫాయిడ్ వచ్చినప్పుడు అయితే బాగా పోయింది నా జుట్టు, అప్పుడు ఊడిపోవడం ఊడిపోవడం ఇంకా వచ్చింది లేదు. కొత్త జుట్టు కోసం కూడా మీకు ఒక టిప్ చెప్తాను తర్వాత. ఓకే అండి, వీడియో నచ్చింది అని అనుకుంటే, అలాగే నేను చెప్పిన విధానం నచ్చింది అనుకుంటే లైక్ కొట్టండి, మర్చిపోవద్దు. Bye bye.